పదకొండు రోజులు పదకొండు బిల్లులు ముగిసిన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ముగిశాయి. గురువారం ద్రవ్య వినిమయ బిల్లుకు ఆమోదం తెలిపిన తర్వాత అసెంబ్లీని నిరవధికంగా వాయిదా వేస్తున్నట్టు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ప్రకటించారు. ఈ నెల పన్నెండున అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాగా మొత్తం పదకొండు రోజుల పాటు తొంభై ఏడు గంటల ముప్పై రెండు నిమిషాల పాటు సభ జరిగినట్టు ఆయన వెల్లడించారు. బీసీలు, ఎస్సీలు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న రెండు చారిత్రాత్మక బిల్లులకు ఈ సమావేశాల్లో అసెంబ్లీ ఆమోదం తెలిపింది. స్థానిక సంస్థలతో పాటు విద్యా ఉద్యోగాల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే బిల్లు, ఎస్సీ వర్గీకరణ బిల్లుతో సహా మొత్తం పన్నెండు బిల్లులను సభ ఆమోదించింది. ఈ సభ ఈ సభలో ప్రధానమైన బిల్లులు రెండే, ఒకటి బీసీ బిల్లు, రెండు ఎస్సీ బిల్లు. ఈ రెండు బిల్లులు జరిగినాయి. ఈ రెండు బిల్లులు జరిగినాయి. మరి వీటి అమలు ఎప్పుడు జరుగుతాయి అనేదే ఇప్పుడు అతి ప్రధానమైన అంశం. నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో అప్లై చేయబోతున్నారా లేదా ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి. అదేవిధంగా కొత్తగా రాబోయే నోటిఫికేషన్లకైనా ఈ ఎస్సీ వర్గీకరణ అప్లై జరుగుతుందా లేదా తెలియాలి. ఎందుకంటే ఇప్పుడు నువ్వేమన్నావు, ఎస్సీ వర్గీకరణ మేము అంతకుముందు వేసిన పోస్టులకు కూడా అప్లై చేస్తామన్నావు, చేయకపోవడం వల్ల ఇప్పుడు అందరూ నష్టపోయింది. కాబట్టి ఈ రెండు పదకొండు రోజులలో పదకొండు బిల్లులు పెట్టింది కానీ చేతులు దులుపుకోకుండా ఏదో పరమాన్నయ శిశువులాగా చేయకుండా ఈ బిల్లులను ఈ బిల్లులను ఆమోదించిన తర్వాత ఇది అప్లై చేస్తే అప్పుడు కొనసాగిస్తే వాటికి అర్థం, ఈ పదకొండు రోజుల సభకు కూడా అర్థం ఉంటుంది.